ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున, మరి మన నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మీరు సంతృప్తి నొందక నేను ధాన్యమును, కొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించెదను. దేవుడు మనకి సంతృప్తికరంగా ఉండే విధంగా మనకి ధాన్యమును, కొత్త ద్రాక్షారసమును, తైలమును మనకి పంపిస్తానని మాట్లాడుచున్నాడండి. మనం ఎప్పుడు తృప్తిగా ఉంటాం? మరి మన తల్లి దగ్గర మనకి ఎన్ని కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మన తల్లి తండ్రులు మరి ఉన్నత స్థితిలో ఉన్నా లేకపోయినా, మనం ఎక్కడ తిరిగినా కూడా మన తల్లిదండ్రుల దగ్గరికి, మన తల్లి దగ్గరికి చేరినప్పుడు మన తల్లి దగ్గర మనకి సంతృప్తి దొరుకుతుంది. అలా తల్లి దగ్గర మనం జీవిస్తూ తల్లి ఒడిలో ఉంటున్న మన జీవితంలో సంతృప్తిని మనం ఎత్తుక్కుంటూ ఉంటున్నాం. కానీ మన తండ్రి మరి మనల్ని ఆయన స్వరూపంలో చేసి, మరి ఆయన మన కొరకు ఒక ప్రణాళిక కలిగి మరి మనం ఏ విధంగా జీవించాలని మన తండ్రి అనుకుంటూ ఉంటున్నాడో, మన తండ్రి మనల్ని సంతృప్తికరంగా ఉంచాలని ఆశపడుచున్నాడండి. అలా మన తండ్రి దగ్గర నుంచి కూడా మనకి సంతృప్తి వస్తుంది. ఈ లోకంలో మరి సమస్తమును సంపాదించుకున్న వ్యర్థము వ్యర్థమని ప్రసంగి గారు చెప్పి ఉన్నారు కదండి. మరి మహారాజు అయినప్పటికీ ఆయన అన్ని ఈ లోకంలో అనుభవించినప్పటికీ ఆయనకి సంతృప్తి అనేది లేదంట. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా కూడా అది వ్యర్థము వ్యర్థమని మాట్లాడుతున్నారు. ఇదంతా విని తర్వాత తేలికగా ఫలితార్థం ఏదని అనగా భయభక్తులు కలిగి ఉండుట, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారు ఆయన మానవ కోటి అంతా ఇదేనంట. మానవ కోటి అందరికీ ఆయన ఒకటే చెప్తున్నాడు. ఏమని? ఆయన మన ఈ లోకంలో ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలంటున్నాడు. భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో జీవిస్తూ ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వాడికి మానవ కోటికి అంతటికి ఇదే గొప్ప సంతృప్తికరమైన వార్త అంటాను. అలాంటి సంతృప్తికరమైనది మన తండ్రికి లోబడి జీవించటం. మనం భయభక్తులు కలిగి జీవించినట్లయితే మన తండ్రి మనకి సంతృప్తికరమైన జీవితాన్ని ఇస్తాడు. ఈ లోకంలో అనేక మందికి సువార్త అనేక రకాలుగా వినబడుచున్నది. కానీ మరి దేవుణ్ణి అందరూ తన సొంత రక్షకుడుగా అని అంగీకరించలేకపోతున్నారు. కానీ అంగీకరించిన వారు ఈ లోకంలో వారికి ఉన్న దానిలోనే వారి సంతృప్తికరంగా జీవించే విధంగా దేవుడు వారి ధాన్యమును, మరి ద్రాక్షారసమును, తైలం అంటే ఆయన అభిషేకంతో మనల్ని ఆశీర్వదిస్తూ మరి నిత్యము సంతృప్తికరంగా జీవించే విధంగా మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. దావీదు గారు చెప్పినట్లయితే మరి దేవుని సన్నిధిలో సంతృప్తి దొరుకుతుందంట. దావీదు గారు ఏమన్నారంటే దేవుని సన్నిధిలోనే సంతృప్తి దొరుకుతుందని మాట్లాడుచున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మరి ఒక దినము దేవుని మందిరంలో గడిపితే 1000 దినాలకి సమానమంట.
మరి అంత గొప్ప శ్రేష్టకరమైన ఆయన సన్నిధిని, ఆయన ఆలయాన్ని మనం పరిశుద్ధంగా ఆచరించి ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన కట్టడలను అనుసరించుచు మరి దేవుని సన్నిధిలో మనం లోబడి విధేయత కలిగి జీవించినట్లయితే దేవుడు మనకి సంతృప్తికరమైన జీవితాన్ని పొందుకునేలాగున చేస్తాడు. అలా మనందరం కలిసి దేవునితో సహవాసం చేస్తూ మరి ఆయన్ని అనుసరిస్తూ మరి ప్రతిరోజు ఆయన్ని ప్రేమించే వారిగా ఉంటూ మాట్లాడే వారిగా ఉంటూ ఆయన దగ్గర నుంచి మరి ఆశీర్వాదాన్ని, తైలాభిషేకాన్ని మనందరం పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో ఫలించులాగున మన కుటుంబంలో మన బిడ్డల ఎడల మన ఎడల ఈ వాగ్దానం ఫలభరితం చేయాలని, మన బిడ్డల గురించి, కుటుంబం కోసం, నశించిపోచిన ఆత్మల కోసము, అనేక మంది జీవితాల్లో మరి కుటుంబాల్లో అనేక సమస్యలతో భార్యాభర్తల మధ్యన సమాధానం లేక, తల్లి బిడ్డల మధ్యన సమాధానం లేక ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయండి. అలా నశించిపోతున్న ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేద్దాం. మరి అంత్య దినాలు అపాయకరమైన దినాలు, ఏ సమయమున ఏది సంభవించినో తెలియని రోజుల్లో మనం జీవిస్తున్నాం. అలాంటి జీవితంలో మనల్ని దేవుడు సజీవులుగా భద్రపరిచి ఉన్నాడంటే కేవలం ఆయన కృప వల్ల మాత్రమేనండి. దాన్ని బట్టి కూడా మన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈ వాగ్దానాన్ని మన జీవితంలో పొంది ఉన్నానని నమ్ముచు దేవుని సన్నిధిలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రభు దగ్గర కొంత సమయాన్ని గడిపి ప్రార్థన చేసుకుంటూ దేవుని దగ్గర వచ్చే తైలాభిషేక ఆశీర్వాదాన్ని మనందరం స్వతంత్రించుకుందామండి. అందరూ ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం అయినప్పటికీ రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మలను, మా ప్రియబిడ్డలను భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట వచ్చినట్లు సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉండండి నాయన. మాతో సహవాసంగా నా తండ్రి నాయన, మేము నీతో సహవాసం చేసినప్పుడు మీరు మాతో సహవాసంగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నన్ను ప్రేమించుచున్నారు కనుక మేము మీరు తృప్తిపరచదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. మీరు తృప్తి నొందుదుగాక నేను ధాన్యమును, కొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించెదనని మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో మా కన్న తల్లి దగ్గర మేము తృప్తి పొందుకుంటామేమో, మా కన్న తల్లి దగ్గర కొంత నా తండ్రి వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ వారి దగ్గరకు వెళ్ళి మేము సంతృప్తిగా జీవించగలుగుతామేమో. కానీ ప్రభా నా తండ్రి, ఈ లోకంలో నాయన సర్వమును సంపాదించుకొనుట వ్యర్థము వ్యర్థమని ప్రసంగి గారి ద్వారా మీరు మాట్లాడుచున్న మహాజ్ఞాని అయినప్పటికీ, మహారాజు అయినప్పటికీ, ఈ లోకంలో సర్వమును అనుభవించినప్పటికీ కూడా నాయన సంతృప్తి లేని జీవితం అని చెప్పి మాట్లాడుచు మానవ కోటికి నేను ఒక మాట చెప్తానని చెప్పి ప్రభా నా తండ్రి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆ కట్టడలను అనుసరించుట నడుపుట వల్లనే మనందరికీ కూడా నా సంతృప్తి పొందుకోగలుగుతామని ప్రసంగి గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. ఈ లోకంలో ప్రభ మేము ఎంత సంపాదించుకున్నాను కానీ నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. కానీ ప్రభ నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే భయభక్తులు కలిగి, విధేయత కలిగి, రక్షణ అనుభవం కలిగి, మారు మనసు కలిగి నీ సన్నిధిలో జీవించినట్లయితే నీ వారసులకు మమ్మల్ని నువ్వు సిద్ధపరిచిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. దావీదు గారైతే నీ సన్నిధిలో నా తండ్రి సంతృప్తి కలిగిన జీవితం ఉందని మాట్లాడుతున్నావు. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న అతమైన శ్రేష్టమైన భాగ్యాన్ని నాయన మాకును మా ప్రియ బిడ్డలకును మా బిడ్డల బిడ్డలకును అందరికీ సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో గడుపుట చేత మేము ఆనందించే వారిగా, తృప్తి పొందుకునే వారిగా ఉండే కృపను దయచేయండి నాయన. కుడికను ఎడమకను తొట్టుడిల్లిపోకుండా మమ్మల్ని సరిచేయగలిగిన సహాయకుడు నీవై ఉన్నావయ్యా. ఈ రోజు మేము ఈ వాగ్దానాన్ని పొంది ఉన్నామని నమ్ముచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఏ బిడ్డల కుటుంబాలు ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్కర్లు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో ప్రతి వాటి నుంచి వారికి విడుదల దయచేయమని కోరుచున్నాం. శరీర బలహీనత చేత, దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత బాధపడుచున్నారేమో వారికి విడుదల దయచేయండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న వారి పక్షాన కార్యం జరిగించండి ప్రభా. ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారో టెస్టుల నిమిత్తం మంచి టెస్టులను ఆయన రిపోర్ట్స్ ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచగలిగిన సహాయకుడు నీవే ఉన్నావు, సంరక్షకుడు నీవే ఉన్నావు ప్రభా. కుడికని ఎడమకాని తొట్టడిల్లిపోకుండా మమ్మల్ని సరిచేయగలిగిన సహాయకుడు నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడానికి వందనాలు, స్తుతులు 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నీ నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు నేల అంటుకట్టి ఫలించమన్నావు ప్రభా. ద్రాక్షవల్లి వలె నా తండ్రి ఉండి మీరు ప్రభా మమ్మలను ప్రభా అంటుకట్టబడి ఫలించి వారితమైన జీవితంలోకి నడిపిస్తున్న దేవుడవు నేనైన దేవానికి వందనాలు. నీలో వేరైన లోతైన అనుభవం మాకు దయచింది. లోతైన వేరు ఎలా అయితే అభివృద్ధి చెందుతుందో నాయన మాము కూడా లోతైన అనుభవం కలిగి ప్రార్థనలో భయభక్తులు కలిగి నా తండ్రి నీ తైలాభిషేకాన్ని మేము పొందుకొనుట, నీ ఆత్మను మేము పొందుకొనుట, నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము అనుభవించే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము. అంతలో కనబడి అంతలో మానేమే అంటే నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా నా తండ్రి నువ్వు మమ్మల్ని భద్రంగా కాచకపోతే మేము ఏ పాటి వారము నాయన. ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈ లోకంలో బాధ్యతలు ఇచ్చిన ప్రతి బిడ్డల కుటుంబాలను దీవించండి. వారికి ఉన్న ప్రతి బాధ్యతను నెరవేర్చే వరకు వారికి ఎలాంటి కీడు రాకుండా వారి కీడును తప్పించి మేలుగా మార్చండి నాయన. నీకు వందనాలు. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి.
నా తండ్రి విష పురుగుల ద్వారా ఏ హాని కలగకుండానట్లు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా ప్రభ, ఏ బిడ్డలైతే నా తండ్రి ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాన్ని సిద్ధపరచండి అయ్యా. అదే రీతిగా ప్రభ, ఏ బిడ్డలైతే ఉద్యోగం ప్రభా నా తండ్రి నన్ను వెళ్ళుచున్నారే ప్రభా, వారి బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి కలగకున్నట్లు సహాయం దయచేయండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రియ సహాయకుడు నీవే ఉన్నావు. నిత్యము నీ పాదాల దగ్గర నీ యొక్క నాయన కౌగిటలు మేము ఉండులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నా. ఆ అరచేతులు నిన్ను చెక్కి ఉన్నానని మాట్లాడుచున్న, పేరు పెట్టి పిలుచుచున్నాను, నా సొత్తని పిలుచున్న దేవుడు ప్రభా, దీనులను ప్రభా, దరిద్రులను నా తండ్రి పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి, నీ కృపకు మేము పాత్రలుగా, ప్రీతికరమైన బిడ్డలుగా మేము జీవించే కృపను మాకు అనుగ్రహించండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకున్న వారి జీవితంలో నూతన నా తండ్రి వాగ్దానాన్ని వారి జీవితంలో పొందుకునేలాగున సహాయం తెచ్చి, కుడి కాని ఎడమ కాని తట్టుడిల్లిపోకుండానట్లు వారిని దయగల రెక్కల కింద భద్రపరిచి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా నడిపించమని కోరుచున్న. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట వచ్చినట్లుగా మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నాయన మా పక్షాన కార్యం జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.